అందరికీ నమస్కారం. నా పేరు రంజిత్ కుమార్. ఈరోజు మీ ముందుకి మునగనూరులో కార్నర్ బిట్ ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చాను. ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్, ఒక కమర్షియల్ షట్టర్ కూడా ఉంది. ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి ఓనరు షట్టర్లో ఉన్న సామాన్తో సహా, వస్తువులతో సహా, ఫ్రిడ్జ్తో సహా ఇస్తా అని చెప్పడం జరిగింది. ఈ ఇల్లు గురించి పూర్తి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియో లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఈ ఇల్లు వచ్చేసి మనకి మునగనూరులో ఉంటుంది. మునగనూరు మెయిన్ రోడ్ నుంచి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మునగనూరు సెకండ్ రోడ్ ఏదైతే ఉందో బస్ తిరిగే రోడ్డు, అక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. హయత్ నగర్ బస్ స్టాప్ నుంచి ఇక్కడ వరకు 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి ఇక్కడ వరకు 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 11 నుంచి ఇక్కడ వరకు 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇల్లు ఉంటుంది. ఇది 1 ఇయర్ ఓల్డ్ ఇల్లు, 112.5 గజాల్లో ఉంటుంది. East and south corner bit ఇల్లు. మనకి ఈస్ట్కి వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అదేవిధంగా సౌత్కి వచ్చేసి కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. డ్రైనేజ్ అయిపోయింది, మున్సిపల్ వాటర్ కనెక్షన్స్ కూడా అయిపోయినాయి, సీసీ రోడ్స్ కూడా అయిపోయినాయి అన్నమాట. ఈ ఇల్లు వచ్చేసి మనకి 1000 స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. 22.5 ఇంటూ 45 డైమెన్షన్స్తో అద్భుతంగా కట్టారు. ర్యాంప్ చాలా బాగుంది. మంచి గ్రీనరీతోని మంచి గేట్తోని అందంగా ఉంటుందన్నమాట. 1 ఇయర్ ఓల్డ్ ఇల్లు అయినా కానీ చాలా బాగుంది. చూసుకోవచ్చు, పార్కింగ్ కూడా చాలా బాగుంది. పార్కింగ్లో మనకి మంచి గ్రానైట్ వేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ కూడా చూసుకోండి, మంచి ఫాల్ సీలింగ్ డిజైన్స్తోని అద్భుతంగా ఉంది. అదేవిధంగా మనకి పార్కింగ్లో టైల్స్ కూడా చాలా బాగున్నాయి. గోడకు చూసుకోవచ్చు మీరు. ఇవి పైకి వెళ్ళడానికి మెట్లు, మెట్ల కింద మంచి స్పేస్ ఉంది. మెట్ల పక్కన వాష్ ఏరియా ఉంది, బాత్రూమ్ ఉంది. చుట్టూ తిరిగే విధంగా మంచి సెట్ బ్యాక్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. మంచి ప్లానింగ్ అయితే ఉంది. అందుకే ఇల్లు ఇంత అద్భుతంగా చక్కగా కుదిరింది. చూసుకోవచ్చు, పార్కింగ్ చాలా బాగుంది. మనకు పార్కింగ్లో బోర్ ఉంటుంది, అదేవిధంగా సంప్ ఉంటుంది. వాటర్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇల్లు అయితే చాలా బాగుంది. ఒక్కసారి చూసుకోవచ్చు మీరు. మెయిన్ డోర్ కూడా చాలా బాగుంది. మనకు మెయిన్ డోర్ పక్కన చూసుకోవచ్చు, మంచి సెట్ బ్యాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి మెయిన్ డోర్ కూడా మంచి ఇండియన్ టేక్తో ఉంటుందన్నమాట. పార్కింగ్లో ఒక చిన్న కారు, ఒక బైక్ పెట్టుకునే విధంగా అద్భుతంగా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, మెయిన్ డోర్ కూడా మంచి టేక్ వుడ్తో అద్భుతంగా చేయడం జరిగింది. ఇప్పుడు మనం హాల్లోకి వెళ్దాం. చూసుకోవచ్చు, హాల్ అయితే ఉన్న దాంట్లో చాలా బాగుంది. ఫ్రెండ్స్, మునగనూరు ఒకప్పట్లా లేదు, చాలా డెవలప్ అయింది. ఇక్కడ స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్నీ కూడా మనకి అతి దగ్గరలో ఉన్నాయి. ముఖ్యంగా మాట్లాడుకున్నట్టయితే హయత్నగర్ బస్ స్టాప్ నుంచి అతి దగ్గరలో ఉంటుంది, హైవేకి దగ్గరగా ఉంటుంది. చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకి హాల్లో డైనింగ్ ఏరియా. హాల్ అయితే ఉన్న దాంట్లో చాలా బాగుంది. డైమెన్షన్స్ తక్కువగా ఉన్నా కానీ మంచి ప్లానింగ్తో కట్టడం జరిగింది. చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కూడా అద్భుతంగా ఉంది. 1 ఇయర్ ఓల్డ్ ఇది. 22.5 ఇంటూ 45 డైమెన్షన్స్తో ఉంటుంది. ప్లానింగ్ చక్కగా ఉంది. చూసుకోవచ్చు మీరు. కిచెన్ కూడా ఉన్న దాంట్లో చాలా బాగుంది. యూ షేప్ ప్లాట్ఫామ్తోని సరిపడా సెల్ఫ్లతోని అద్భుతంగా అయితే కిచెన్ ఉంది. ఇద్దరు ముగ్గురు ఈజీగా నిలబడి వంట చేసుకునే విధంగా కిచెన్ అయితే ఉంది. చూసుకోవచ్చు, పూజ గది కూడా ఒక వ్యక్తి కూర్చొని పూజ చేసుకునే విధంగా మంచి డిజైన్తోని ఉన్న దాంట్లో చాలా బాగా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మునగనూరులో తక్కువ బడ్జెట్లో కమర్షియల్ షట్టర్తో ఇల్లు చూసేవారి కోసం ఈ ఇల్లు అయితే అద్భుతంగా ఉంటుంది. ఓనర్కి అర్జెంట్ ఉండి అమ్ముతున్నారు. వాళ్ళ కొద్ది చిన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మంచిగా కట్టుకున్న, అంటే మంచిగా దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు అమ్ముతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్. చూసుకోవచ్చు, కామన్ బాత్రూమ్ కూడా ఇండియన్ కల్చర్తో ఇవ్వడం జరిగింది. ఉన్న దాంట్లో చాలా బాగుంది. ఇదే కమర్షియల్ షట్టర్తో ఉన్న రూమ్ అనమాట. అది మాస్టర్ బెడ్రూమ్ యాక్చువల్గా అయితే. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. మీరు చూసుకోవచ్చు, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మంచి ఫాల్ సీలింగ్తోని ఒక చిన్న మంచం పట్టే విధంగా అయితే మనకి స్పేస్ అయితే ఉంది. చూసుకోవచ్చు, ఒక ఇద్దరు పిల్లలు ఈజీగా ఉండే విధంగా ఈ రూమ్ అయితే ఉంది. దీని పక్కన ఆనుకొని మాస్టర్ బెడ్రూమ్, అది సౌత్ ఫేసింగ్తో ఉంటుంది. షట్టర్ ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది అనమాట. బాత్రూమ్ కూడా ఉన్న దాంట్లో చాలా స్పేషియస్గా ఉంటుంది. మంచి ఫాల్ సీలింగ్తోని, మంచి కలర్స్తోని అద్భుతంగా ఉంది. దీన్ని వీళ్ళు మాస్టర్ బెడ్రూమ్ని షట్టర్గా మార్చుకున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కువ షాప్స్ కూడా లేవు కాబట్టి మంచి ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో షట్టర్తో సహా ఇల్లు చూస్తున్నారో వాళ్ళకి ఇది అద్భుతమైన ఆప్షన్. మీరు చూసుకోవచ్చు, మంచి షాప్ కూడా పెట్టుకున్నారు వీళ్ళు. ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి ఈ షాప్తో సహా, ఫ్రిడ్జ్తో సహా, మొత్తం సామాన్తో సహా ఇస్తా అంటున్నారు. చూసుకోవచ్చు, సీసీ రోడ్స్ అయిపోయినాయి, డ్రైనేజ్ అయిపోయింది, మున్సిపల్ వాటర్ కనెక్షన్స్ అయిపోయినాయి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి దగ్గరగా మంచి ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక దీని ప్రైస్ వచ్చేసి 65 ల్యాక్స్ చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఏ డౌట్స్ ఉన్నా పైన కనపడుతున్న నంబర్కి కాల్ చేయండి. నేనే దగ్గరుండి ఇల్లు చూపిస్తాను. మీ నుంచి ఎలాంటి కమిషన్ ఉండదు. Thanks for watching. This is Ranjith Kumar.